ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా మనం టమాటా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేసుకుందామండి. ఈ టమాటా ఫ్రైడ్ రైస్ అనేది రెండు మూడు రకాలుగా చేసుకుంటాను. నేను ఇక్కడ స్పైసీగా అయితే చేసి చూపిస్తున్నాను.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా అన్నాన్ని అయితే కొంచెం ఉడికించుకోవాలి, లేదు అంటే అప్పుడప్పుడు కొంచెం ఎక్కువగా ఉండిపోతుంది కదా, దాన్నైనా సరే. అలాగే ఇక్కడ ముక్కలు అనేది కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ కళాయి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొంచెం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు అయితే ఇలా యాడ్ చేసుకొని కొంచెం ఇలా లైట్గా మిక్స్ చేస్తాను. ఆ పైన ఇక్కడ సన్నగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసి కొంచెం మిక్స్ చేసి దీంట్లోకి కరివేపాకు అలాగే రెండు పచ్చిమిర్చి అనేది ఇలా చిలికలుగా చేసి వేసేసానండి. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను అయితే ఇలా వేసేసాను. ఆ పైన ఇలా మిక్స్ చేసి కాసేపు మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఇవి ఎంత బాగా మగ్గితే అంత మంచిదండి. చూడండి ఇలా కొంచెం మగ్గింది కదా, దీంట్లో కొంచెం ధనియాల పౌడరు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అలాగే కొంచెం కారం అండి, మరీ ఎక్కువ కాదు. ఇక్కడ కొంచెం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసాను. ఇలా వేసి మిక్స్ చేసి మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుంటాం. ఇది మనకి పేస్ట్లా రెడీ అవ్వాలండి. అలా అయితేనే మనకి రైస్లోకి పూర్తిగా కలిసిపోయి అన్ని స్పైసెస్ అన్నీ మంచిగా తెలిసి బాగుంటుంది. సో చూడండి ఈ విధంగా అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇక్కడ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా అన్నం, ఇక్కడ దీన్ని కూడా వేసేసి ఇలా పూర్తిగా కలిసే విధంగా అయితే పూర్తిగా కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా కలిసిన తర్వాత దీంట్లోకి కొంచెం నేను కొత్తిమీర అనేది పైనుంచి వేసేస్తాను. చూడండి కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ కొత్తిమీర కూడా వేసి ఇలా మిక్స్ చేసుకొని చూడండి చాలా టేస్టీని యమ్మీగా ఇలా టమాటా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.